చీకటిలో ఉంటే పొరబడతాం. నాకు తెలుసు, అందుకనే మీ కళ్ళు నన్ను చూస్తున్నాయి కానీ మీరు వినట్లా. నా దగ్గరే కాదు, మహానుభావుడైన యేసుక్రీస్తు ముందు కూడా ఎలాంటి వాళ్ళు కూర్చున్నారు అని అంటే, వారి చెవులు ఎక్కడో అప్పచెప్పి కేవలం శరీరాలు మాత్రం ఆయన ముందు కూర్చోబెట్టిన వాళ్ళు చాలా మంది కూర్చున్నారు. ఎంతమంది అండి? సుమారు ఐదు వేల మంది పురుషులు. దేనికోసం వచ్చారు? రొట్టె తినడం కోసం వచ్చారు. భౌతికమైంది. మనమేం తినడం కోసం వచ్చాం? ప్రభురాత్రి భోజనంలో చేయి పెట్టడం కోసం వచ్చాం. లాభం లేదు. ఏమన్నాడనంటే, విననేరకుండునట్లు నీ చెవులు మందగలం అయిపోతే ఎవడు బోధిస్తాడు నీకు? నేను రొమ్ము కొట్టుకుంటున్నా, నువ్వేమీ పట్టించుకోవు. ఎందుకంటే పిలుపులాటలాడుకునే పిల్లకాయలు పోలు ఉన్నారు, వాళ్ళకి నిత్యరాజ్యం గురించి తెలీదు. రే నిత్యరాజ్యం లేకపోతే నాశనం అయిపోతావు అని చెప్పావు అనుకో, చిన్నపిల్లడు ఏమంటాడండి? ఆ అని అంటాడు. అసలు పరీక్ష పోతుందని అంటే నాకు అర్థమవుతుంది సరిగ్గా, నిత్యరాజ్యం పోతుందంటే ఇంకేం అర్థమవుద్ది? యేసుక్రీస్తు ముందు కూర్చున్న వాళ్ళు కూడా అలా ఉన్నారంటండి. నీ ఆయుష్ అయిపోయేలోపు దేవుని వాక్యాన్ని విను, లేకపోతే నాశనం అయిపోతానంటే, ఆ, ముందు రొట్టెలు పెట్టు, ఆ చేప ఏదో ఉంది కదా అది కూడా పెట్టు, సార్ నా చేప వేశారు కానీ రొట్టె వేయలేదు, ఇలాంటివే చేశారు తప్ప వాళ్ళు వినలేదండి. అర్థమైందండి?